జేకే టీవీకి స్వాగతం. నేను కేకే రావు. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్నటువంటి మయామి నగరంలో ఒక bawarchi indian cuisine అనే రెస్టారెంట్ దగ్గర ఉన్నాం. ఇది ఈ ప్రాంతంలో చాలా ఫేమస్. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కోసారి మయామిలో షూటింగ్లు జరిగినప్పుడు సినీ స్టార్లు మయామికి రావటం, ఇక్కడ అవుట్డోర్ షూటింగ్ జరగటం, ఆ జరిగినప్పుడు ఇదిగోండి ఈ రెస్టారెంట్లో వాళ్ళు భోజనానికి కూడా వస్తారు. సో అందుకని చెప్పి ఈరోజు మేము ఇక్కడ ఇక్కడ ప్రత్యేకంగా ఆయన ఒక లంచ్ గ్యాదరింగ్ పెట్టారు. కస్టమర్స్ ఎప్రిషియేషన్ డే అని చెప్పి ఆయన కస్టమర్స్, లాయల్ కస్టమర్స్ అందరినీ కూడా పిలిచి ఈరోజు చక్కనైనటువంటి ఒక మధ్యాహ్నం భోజనం లంచ్ ఏర్పాటైంది. నేను మమ్మల్ని కూడా ఆహ్వానించారు. సో వచ్చి ఆ బావర్చిని మేము ఈ రోజున మీకు చూపెడతాము. రండి, లోపలికి వెళ్దాం, రండి చూద్దాం.
అదే కదా ఏం జరిగింది? ఎవరి కాళ్ళు ఎవరు చూస్తున్నారు? అవునా?
హాయ్ చెప్తారా?
నేను హాయ్ చెప్తాను, ఎంత మాట్లాడాలి.
ఓకే, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
మాట్లాడుకో చెప్పబ్బా.
How is the taste?
బాగున్నాయండి, అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయా? మీరు ఏమేమి తీసుకున్నారు?
మటన్ బిర్యానీ చాలా బాగుంది, కారంగా ఉంది బట్ బాగుంది.
మటన్ బిర్యానీ సార్,
అండ్ పానీపూరి.
పానీపూరి,
బాగుంది, అన్ని బాగుంది.
పకోడీ, పానీపూరి. Only వెజిటేరియనా? ఓకే, మీరేం తిన్నారు?
బాగున్నాయి. అప్రైజర్స్ బాగున్నాయి. మటన్ బిర్యానీ చాలా బాగుంది. స్వీట్స్ కూడా చాలా బాగుంది.
స్వీట్స్ చాలా బాగుంది. నేను బ్రెడ్ హల్వా తిన్నాను.
బ్రెడ్ హల్వా, నవాబీ డబుల్ కా మీఠా చాలా బాగుంది.
ఇక్కడ ఆనియన్ పకోడా ఉందండి. అది ఆనియన్ పకోడా. ఇది మంచి విత్ మంచి ఒక సూప్ ఒకటి, ఓకరా ఫ్రై, తర్వాత టమోటా దాల్ ఇది. తర్వాత ఏమో ఇక్కడ చక్కగా చూడండి తందూరి చికెన్ అనమాట, నవాబీ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇదన్నమాట, అపటైజర్ ఇది. So we got sambar here and also we got goat curry.
బటర్ చికెన్ బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. బటర్లో వండుతారు చికెన్. ఇక్కడ గోటు కర్రీ, బ్రహ్మాండమైన గోటు కర్రీ. అబ్బా రోమా అసలు బ్రహ్మాండంగా అదిరిపోయింది. తిన్న వాళ్ళు అందరూ మెచ్చుకున్నారు. ఇలాగే నాన్ మీకు తెలిసిందే, బటర్ నాన్ ఇది. అదేమో గోటు దమ్ బిర్యానీ, గోటు దమ్ బిర్యానీ. అలాగే chicken dum biryani. This is white rice, అందరికీ తెలిసిందే. ఇదేమో veg dum biryani, veg dum biryani.
Veg
ఇదేమో కర్డ్ రైస్. సో బ్రహ్మాండం. అందుకే ఇక్కడ అప్పటైజర్ చూపెడదాం.
పానీపూరి
ఇక్కడ వచ్చి పానీపూరి కూడా సర్వ్ చేస్తున్నారు. ఇందులో చూడండి, చక్కగా పానీపూరీలు అన్ని రకాలైనటువంటి సలాడ్ కూడా ఉంది. తర్వాత మీకు చూపించాం, అయిపోయింది.
ఎప్పుడో అయిపోయింది.
ఇక్కడ మీకు ఏదో ఒక ఏంటిది ఇది డబుల్ కా డబుల్ కా మీఠా, డబుల్ కా మీఠా అని మంచి రుచిగా ఉంటుందండి, తింటే చాలా బాగుంటుంది.
బ్రెడ్ హల్వా,
కా అదేంటిది కా కా నో కాజు కా ఖీర్,
ఖీర్, కాజు కట్లీ,
కాజు కా ఖీర్ అంటే కాజు కా ఖీర్
సొరకాయ సొరకాయ
సొరకాయ కాదు, కాజు అనుకుంటాను, కాదు కద్దు కా ఖీర్ అంటే ఒక విధంగా సొరకాయతో చేసినట్టున్నారు కదా, సొరకాయతోటి చక్కనటువంటి కీరు. ఇది నిజంగా అద్భుతం అంటున్నారు, అందరూ కూడా ఇష్టంగా తింటున్నారు. సో చూడటానికి కూడా చూడండి ఎంత చక్కగా. అబ్బా మొత్తం ఈ గిన్నె తీసి తాగేద్దామా అనిపిస్తుంది, అంత బాగుంది రుచి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. ఇది అసలు ఇందులో కద్దుతో చేసారా లేదా ఏదైనా అమృతం పోసారా ఇందులో అనిపిస్తుంది నాకు, అంత బాగా చేశారనమాట. ఇది మీరు ఈ కద్దు ఇది మీరు తినాలంటే, కీర్ తినాలంటే మీరు బావర్చికి రావాల్సిందే.
మయామి.
bawarchi మన మయామి మయామిలో ఉందండి, ఎఫ్ఐయు దగ్గరలో. కాబట్టి ఇక్కడికి వచ్చినట్లయితే ఇటువంటి అద్భుతమైనటువంటి స్వీట్లు మీరు రుచి చూసే అవకాశం దొరుకుతుంది. చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. స్పెండ్ the time, ఎందుకంటే వాళ్ళు they may not like it.
Okay,
వాళ్ళ చేత వాళ్ళతో చెప్పిద్దాం. మాట్లాడుతున్నారు వాళ్ళు, నన్ను పుష్ చేస్తున్నారు మాట్లాడటానికి మిమ్మల్ని అందరితో.
ఫుడ్ ఎలా ఉందంటే చెప్పండి.
ఫుడ్ మీద మీ అభిప్రాయం చెప్పమంటున్నారు.
బాగుందండి, బాగుందండి, చాలా
సో టేక్,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏం తిన్నారండి మీరు?
ఆ, నేను వెజిటేరియన్ అండి. వెజ్ పకోడీ తిన్నా, చాలా బాగుంది.
ఓకే, మీరండి?
ఆ, నేను వెజిటేరియన్. బెండకాయ ఫ్రై చాలా బాగుంది, చాలా
బెండకాయ ఫ్రై.
ఇక్కడ ఎవరు నాన్ వెజ్ వాళ్ళు లేరా? మీరు అన్నపూర్ణ గారు చెప్తారు.
తిన్నామండి, కొంచెం స్పైసీ కొంచెం బాగుంది. చికెన్ వెరైటీస్ బాగుంది.
మీకు ఏ డిష్ నచ్చింది ఇక్కడ?
నాకు మటన్ బిర్యానీ బాగుందండి.
ఓ చాలా బాగా నచ్చింది.
మటన్ కర్రీ బాగుంది, నచ్చి చాలా బాగుంది.
కర్రీ కూడా బాగుందండి, గ్రేవీగా మంచి రోమం ఉంది, మంచి నైస్ ఫ్లేవర్ ఉంది.
యా, బాగుంది.
Tender tender mutton.
అట్లాగే sweets Tender, అట్లాగే స్వీట్స్ డబుల్ కా మీఠా,
Okay, very nice. Double ka meetha బాగా నచ్చింది. మరి కద్దు ఏదో చేశారు కదా, కద్దు అదేదో ట్రై చేయలేదా?
అది నేను ట్రై చేయలేదు.
అది బాగానే ఉంది, చాలా బాగుంది. Give me review about this today's lunch. How do you feel about the food? Come on, give me good loud, little bit loud. Is it good food?
Yeah, wow, amazing, awesome.
Good food? What you like out of it?
I like those spicy.
Spices.
Yeah.
Which which one you like? Curries? What curries you like?
I like the butter chicken.
Butter chicken. Okay.
The mango lassi.
Really good, huh? Uh-huh. Anybody like mutton curry?
Yeah.
You try?
It was great.
It's good?
Very good.
Yeah.
Great mutton curry.
Great, great mutton curry, tender mutton, nice and good aroma in it, you know.
Yeah, great. And yeah, and the biryani.
Yeah, sweets are good. So overall, you give a good rating for the food.
Ten. Ten out of ten.
ten out of ten. Good job. Thank you so much. అదే చెప్పండి, అది ఫుడ్ ఎక్సలెంట్ అని చెప్తే ఉపయోగిస్తుంది కదా మనకి. ఏమండి, ఫుడ్ గురించి మీరు ఏ విధమైన అభిప్రాయం మీరు తెలియజేయండి. ఎవరు ఏ ఏ ఏం తిన్నారు మీరు? ఏ కర్రీ బాగా నచ్చింది? మీరు చికెన్ బాగా నచ్చిందని చెప్పారుగా.
Chicken biryani.
Chicken biryani, chicken biryani చెప్పండి.
బాగుంది.
Very excellent. Okay, what about you?
Mutton biryani బాగుంది.
Mutton biryani బాగుంది.
Mutton biryani,
Mutton బాగుంది.
mutton curry అండి, biryani biryani Nice nice.
Mutton biryani, mutton biryani, biryani. Best butter chicken and mutton.
Best butter chicken.
Okay Surendra,
Chicken sixty five బాగుంది. మటన్ కర్రీ బిర్యానీలో బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? మరి స్వీట్లు ఎవరు తీసుకోలేదా?
స్వీట్ నేను పాయసం తిన్నా, అద్భుతంగా ఉంది.
ఓకే, అది ఏ పాయసం తెలుసా మీకు? కద్దు పాయసం.
అవును,
మీరేం తిన్నారండి?
కద్దు పాయసం బాగా నచ్చింది మీకు.
మీరేం ట్రై చేశారు?
Paneer curry బాగుంది.
పన్నీర్ కర్రీ బాగుంది.
Vegetarian.
Vegetarian special.
Okay,
వెజిటేరియనా మీరు? Okay, good. ఏ కర్రీ తీసుకున్నారు చెప్పండి?
బిర్యానీలు బాగున్నాయండి.
బిర్యానీ excellent, very nice.
curries బాగున్నాయి.
Curries, mutton curry నచ్చిందా? బాగుందా? Tender mutton, nice and very Roma, very nice. What about మీరేం తిన్నారు?
అన్ని అన్ని తిన్నారు.
అన్నీ తిన్నారు, అన్నీ నచ్చినాయి మీకు.
అన్ని బాగున్నాయి.
Okay, you recommend for people to come here, right?
oh yes Yes.
మీరు ప్రసాద్ గారు
బిర్యానీ బిర్యానీ కూడా ట్రై చేశాను, బాగుంది. డెజర్ట్ బాగుంది.
very nice.
You can try everything.
Overall you give a high rate for this lunch, today's lunch.
Excellent.
మీరే
Food చాలా బ్రహ్మాండంగా ఉందండి. బిర్యానీలు, veg biryani, chicken biryani try చేశాను. Sweets double ka meetha super. It's really good, excellent restaurant.
super super, excellent.
That's good. Good start, good start.
By the way
Happy birthday Murali గారు.
Murali గారికి happy
Thank you very much.
ఈరోజు happy
birthday to Murali.
Thank you,
Let's give happy
thank you.
happy birthday.
birthday to మీకు ఏం నచ్చింది?
హాయ్, ఆ నేను తిన్నది పకోడీ తిన్నాను, చాలా బాగుంది. పానీపూరి చాలా బాగుంది, పానీపూరి ఫ్రెష్ గా ఉంది. తర్వాత పప్పు ఇంట్లో చేసుకున్న పప్పులాగా చాలా అద్భుతంగా ఉంది. పన్నీర్ కర్రీ ట్రై చేయాలి, వేడి వేడిగా నోరు కాలిపోయిందంటే నమ్మండి. పన్నీర్ అయితే అద్భుతంగా ఉంది. ఇప్పుడే ఫ్రెష్ గా పాలు విరక్కొట్టి తీసినట్టుగా పన్నీర్ బాగుంది. అన్ని చాలా బాగున్నాయి. నేను వెజిటేరియన్ కాబట్టి వెజిటేరియన్ గురించి చెప్పాను, నాన్ వెజ్ గురించి వేరే వాళ్ళు అడగండి.
తిన్నావు నాన్ వెజ్ నువ్వు?
తిన్నా, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది? చాలా బాగుంది. సో bawarchi Miami.
Bawarchi Miami.
చాలా బాగుందండి ఫుడ్ ఐటమ్స్ అన్ని.
గట్టిగా కొంచెం.
ఐటమ్స్ అన్ని బాగున్నాయి, చాలా బాగున్నాయి. Especially goat curry beautiful, chicken biryani, mutton biryani చాలా బాగుంది.
వెంకట్.
వెరీ గుడ్ అండి, బాగుంది. Butter chicken, naan, biryanis try చేసాము. Very nice, fantastic.
మీరేం తిన్నారు?
Chicken Nawabi very good అండి. I try that. Butter chicken బాగుంది. అఫ్ కోర్స్ పకోడా బాగుంది.
So overall, what you guys give a rating for this?
I would say five, five out of five.
Five out of five.
Excellent, excellent.
Five out of five.
Five out of five.
Will come back for sure.
Good ambience, nice drink selection, especially beers. Very good.
Thank you. Thanks. What you like? What everything you like or shooting?
I like kaddu ka kheer.
Very nice. I like too.
Yeah. I like biryani so much. Wow.
Very nice.
మీకేం నచ్చింది?
Biryani.
Biryani.
Biryani నచ్చింది.
Chicken biryani.
Chicken biryani you like. ఏం తిన్నారమ్మా మీరేంటి? Chicken biryani, very nice. మీరు?
Yeah, chicken biryani బాగుందండి, ఫ్లేవర్ చాలా బాగుంది. And paneer and butter chicken కూడా బాగుంది.
Very nice.
Nice. Yeah.
Panipuri కూడా.
Panipuri.
New Bawarchi మహేందర్కి, రాంబాబు గారికి congratulations and wish all the best, and definite గా బాగా సక్సెస్ అవుతారని భావిస్తున్నాను. Thank you.
అయిపోయిందా?
Wish you all the best. Food is nice. Have a bright future.
Thank you.
Pullaiah గారు, మీరేం చెప్తారా? You పాటు చెప్పండి, అందరితో పాటు నలుగురితో పాటు.
ఎలా నచ్చింది ఫుడ్ చెప్పండి.
Yeah, bawarchi food బాగుందండి. It's old Bawarchi now, no more, no longer. It's new Miami Bawarchi taste.
A food try చేశారు?
Good luck and best wishes అండి.
నేను చికెన్ బిర్యానీ ట్రై చేశాను, మటన్ కర్రీ ట్రై చేశాను, చాలా బాగుంది కారం.
Thank you.
Hi అండి, నా పేరు భాను కొత్త. ఆ, నేను మయామిలో ఆల్మోస్ట్ లాంగ్ టైం నుంచి ఉంటున్నాను. ఆ, మాకు ఇక్కడ bawarchi రావటం అనేది చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్స్ అని పేరుకేదో ఉండేవి, కానీ అవి న్యాచురల్గా మన సౌత్ ఇండియన్ టేస్ట్ అయితే ఉండేవి కాదు. మాకు ఇది వచ్చిన తర్వాత మేము ఆ, మళ్ళీ హోమ్ టేస్ట్ అనేది ఫీల్ అవుతా ఉన్నాం. చాలా బాగుందండి ఇది. నాకు తెలిసి అయితే they're going to rock. I wish them all the best and they keep it up in the future like this. Today we try to food, it was amazing, really good.
ఏమేమి ట్రై చేశారండి?
ఈరోజు మేము butter chicken and chicken tandoori, veg items like tikka masala, paneer, they're all very good అండి, very very good. You should try it. Yeah.
Thank you అండి, thank you very much.
Bye.
Thank you for everyone. Hope everybody enjoy the food. All right, guys.
You are happy about it?
Congratulations. It's a very good start. We wish you all the best. This is a small token from S H.
తీయండి తీయండి.
Thank you very much, sir. All the best. Good luck.
Okay, ఇప్పుడు మీ ఇద్దరి గురించి టూ వర్డ్స్ చెప్తాను నేను. ఏమండి, మన విజయరెడ్డి గారు, మన రాంబాబు గారు వచ్చి ఈ విధంగా మన తెలుగు ఎంటర్ప్రెన్యూర్గా, అంటే తెలుగు వారి యొక్క స్పిరిట్, అంటే మన ఆంధ్ర ఫుడ్ని, మన మన తెలంగాణ ఫుడ్ అన్న, మన తెలుగువారి ఫుడ్ని తెలుగువారి ఫుడ్ని ఇక్కడ మనం ఇంట్రొడ్యూస్ చేస్తూ చక్కనటువంటి ఈ విధమైనటువంటి లంచ్ని ప్రజలకి, అందరికీ ఈ విధమైన ఫుడ్ అందించడంలో మీ కృషి ఉంది, మీ శ్రమ ఉంది, మీ ప్యాషన్ ఉంది, మీ హార్ట్ ఉంది మీలో. అంటే we appreciate you from the community side for giving such a wonderful service to the community and making everybody happy. Thank you so much. Thank you so much.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.